ఏయ్, లేరా, లే లే, ఏయ్, అడే వెళ్ళి కూర్చో.
సార్, సార్, ఆయన ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్? సార్, సార్, ఆయనకి ఏమి తెలీదు సార్.
తీసుకెళ్ళమ్మా, తీసుకెళ్ళు.
Sir please sir.
ఈ పది వెహికల్ నెంబర్స్ ఇచ్చింది ఇతనేనా?
Sir, అవును సార్.
ఈ నెంబర్స్ ఇంకెవరికైనా ఇచ్చారా?
లేదు సార్.
ఈ నెంబర్స్ ఇచ్చింది అతను, మరి దీంట్లోనే అడ్రస్ ఇచ్చింది ఎవరు?
సార్, నా ఫ్రెండ్ ఒక అతను ఆర్టీలో పనిచేస్తున్నాడు. నేను నంబర్స్ ఇచ్చాను, తను అడ్రస్లు ఇచ్చాడు, అంతే సార్. అసలు ఏమైంది సార్?
మీ డైరీలో ఉన్న పది మంది ఇప్పుడు ప్రాణాలతో లేరు, చనిపోయారు. All of them. వీళ్ళందరూ సూసైడ్ చేసుకుని చనిపోయారని చెప్పి రిపోర్ట్లో ఉంది. రచన, నువ్వు నా దగ్గర దాస్తున్నావు. I'm trying to help you out and don't lie to me, damn it.
ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు సార్. ఈ అడ్రస్లు, ఫోన్లు తప్ప నాకు ఇంకేమీ తెలీదు. Please believe me sir.
మరి అడ్రస్ పైన ఉన్న డేట్ ఏంటి?
ఈ డేట్స్ వాళ్ళందరూ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి U Turn తీసుకునే డేట్స్ అంతే సార్.
వాళ్ళందరూ సూసైడ్ చేసుకున్న డేట్స్, పోలీస్ రిపోర్ట్స్ ఉన్న డేట్స్, నీ డైరీలో ఉన్న dates, same dates in all the ten cases. How do you explain this? చూడు, సుందర్ చనిపోయిన రోజు డైరీలో ఉన్న డేట్ ఒకే రోజు. How do you justify this?
ఎంత కొట్టినా వాడు నోరు తెరవట్లేదు. మోగాడు అనుకుంటా. వాడి దగ్గర నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ దొరికే అవకాశం లేదు. ఏం చేద్దాం sir?
He's the only link, Prabha.
వాడి పాకెట్స్ చెక్ చేస్తే ఈ నోట్ ప్యాడ్ దొరికింది. ఇందులో ఇదేదో వెహికల్ నెంబర్ ఉంది.
ఈ నెంబర్ ఎవరిది?
నాకు తెలీదు సార్.
రచన, సరిగా చూసి చెప్పి నెంబర్ ఎవరిది?
మేబీ ఈరోజు డివైడర్ బ్లాక్ మూవ్ చేసిన వెహికల్ నెంబర్ అయి ఉంటుంది. నాకు ఇవ్వడం కోసం అతను నోట్ చేసి పెట్టుకుని ఉంటాడు. రేపు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇస్తాడు sir. But I just don't understand anything sir.
ఒకవేళ ఇన్ఫర్మేషన్ అతనికి రేపిస్తే డైరీలో డేట్ రాస్తావా? ఏ డేట్ రాస్తావు?
ఈరోజు డేట్ సార్.
స్వామి, పెన్ ఇవ్వండి.
సార్.
ఈ వెహికల్ అడ్రస్ ట్రేస్ చేసి నాకు వెంటనే ఇన్ఫార్మ్ చేయండి, త్వరగా.
సార్ ఓకే సార్, అలాగే సార్.
ప్రభా,
చక్రి, సెల్ ఓపెన్ చేయి.
సార్. Yes sir.
మళ్ళీ ట్రై చేయి.
సార్, ఈ పిచ్చోడిని తీసుకొచ్చి నా పక్కన పెట్టారండి సార్.
వినిపిస్తుందా? నిన్నే వదిలే ప్రభా, నాతో రా. చక్రి, వాడి సంగతి చూడు.
సార్.
ప్రభా, ట్రాఫిక్ కంట్రోల్ రూమ్కి వెళ్ళి ఈ వెహికల్ ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద U Turn తీసుకున్న లేదో చూసి చెప్పండి.
సార్. సరే sir, Sure sir.
Make it as soon as possible.
సార్, మీరు ఇచ్చిన వెహికల్ నెంబర్ అడ్రస్ ఇక్కడ దగ్గరలోనే ఉంది సార్.
బండి రెడీ చేయండి.
Okay sir.
స్వామి వెళ్ళాడా?
వెళ్ళాడు sir.
ఏమైనా అర్జెంట్ అంటే ఫోన్ చేయండి.
Okay sir.
పోనీ.
ఇక్కడ మల్లిక్ ఎవరు?
సార్ ఆయనే sir.
Thank you. Malik.
Yes sir, చెప్పండి.
నాయక్ గారు మిమ్మల్ని కలవమన్నారు.
యా యా నాకు కాల్ చేశారు. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలి?
మల్లిక్, ఈ వెహికల్ ఈరోజు ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద U Turn తీసుకుందో లేదో చూసి చెప్తారా?
యా షూర్, నేను చెక్ చేసి చెప్తాను, మీరు కూర్చోండి.
Thanks.
Rachana, flat number?
One five zero four sir. ఇదే ఫ్లాట్ సార్.
స్వామి గారు ఎందుకు అన్నిసార్లు కొడతారు? బోర్డు చూసారా?
సారీ సార్, చూడలేదు.
ఎవరు కావాలి?
శరత్ కుమార్ మీరేనా?
ఎవరు ఎవరు బెల్ కొట్టింది? పాప పడుకోనుంది, లేపేశారు. మీకు సెన్స్ లేదా? చూడండి పాప ఎలా ఏడుస్తుందో.
కిందున్న బండి మీదేనా? T S twenty one B C two one two zero.
ఎందుకు చెప్పాలి? ఏంటి విషయం?
బండి మీదేనా అని అడిగారు.
అవును, అయితే ఏంటి?
ఈవెన్ ఎప్పుడైనా చూసారా?
ఎవరిమే?
రచన, ఇతను ఎప్పుడైనా చూసారా?
No sir.
RK Puram flyover మీద U Turn తీసుకున్నారా?
ఏ, ఎవరన్నా కంప్లైంట్ ఇచ్చారా? ఈవిడే ఇచ్చిందా? ఏమని ఇచ్చింది?
ఏమైందిరా? ఏమైనా ప్రాబ్లమా?
ఏం లేదులే, నువ్వు లోపలికి వెళ్ళి పడుకో.
వెళ్ళు.
ఇంట్లో ఇంకెవరెవరు ఉన్నారు?
ఇంట్లో ఎవరుంటే మీకెందుకు? కంప్లెయింట్ ఏంటి? వారెంట్ ఉందా? హలో, నేను లాయర్ని. అందరి దగ్గర మాట్లాడినట్టు నా దగ్గర మాట్లాడడం కుదరదు. పేపర్ ఉందా చూపించ. హలో హలో, ఏ నిన్నే పిలిచేది. ఏ ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? హలో, సర్చ్ వారెంట్ ఉందా? నిన్నే అడిగేది, వినపడదా? ముందు అతన్ని బయటికి రమ్మను. నీకే చెప్పేది, పిలువు అతన్ని.
సార్ చూస్తున్నారుగా, వస్తారులేవయ్యా.
హలో, నిన్నేనయ్యా పిలిచేది, రావయ్యా బయటికి.
I'm sorry.
Hello, ఏయ్ అక్కడేం చేస్తున్నావు? రా బయటికి. దొరికిందా ఏమైనా?
రేపు స్టేషన్కి రండి, కంప్లైంట్ రాసుకుందాం. డోర్ మూసుకుని సేఫ్గా ఉండండి. కమ్ రచన.
వస్తా వస్తా, రేపు పొద్దున్నే వస్తా. నీ మీద కేసేసి కోర్టులో నిలబెడతా. లాయర్ పవర్ ఏంటో నీకు రేపు చూపిస్తా.
స్వామి గారు, మీరు ఓ పని చేయండి, మార్నింగ్ దా ఇక్కడే ఉండండి.
సార్ సార్ ఇక్కడ సార్?
ఏంటి, ఏమైనా ప్రాబ్లమా?
ఏం లేదు సార్.
ఏమైనా అన్యూజువల్గా ఉంటే ఫోన్ చేయండి.
Okay sir.
Just for precaution.
ఏం కాలేదులే, పడుకో. ఏ దాన్ని నోరు మోయించు.
ముందు కూర్చోండి.
పోలీసుడు బతుకు కుక్క బతుకైపోయింది. ఛా.
హలో,
మీరు చెప్పిన వెహికల్ U Turn తీసుకుంది సార్. ఫ్లైఓవర్ మీద ఉన్న కెమెరాస్లో క్యాప్చర్ అయింది.
అతను లాయరా?
అవును సార్, ఆ బండి నడిపే అతను లాయర్ కోట్ వేసుకుని ఉన్నాడు.
ఆ డైరీలో అన్ని వెహికల్ నెంబర్స్ క్రాస్ చెక్ చేశారా?
ఇంకా చెక్ చేస్తున్నాం sir, it will take some time.
Okay, keep me posted.
సరే సార్.
Thanks Prabha.
మలేక్, ఆ మిగతా నెంబర్స్ కూడా చెక్ చేద్దాం.
ఈ లాయరే ఫ్లైఓవర్ మీద U Turn తీసుకున్నాడు. సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయి ఉంది. ఆ ముసలతన నెంబర్ నోట్ చేసుకుంది మీకు ఇవ్వడానికి. ఈ యూటర్న్స్కి సుందర్ డెత్కి మిగతా అన్ని డెత్కి I'm sure there some kind of connect. Rachana, మీరు ఇంకేమైనా చెప్పాల్సింది ఉందా? Just try to remember, it will really help the case.
చెప్పేశాను సార్.
బడి రావుతూ.